ఆటో డ్రైవర్ అంటే తమ్ముడు, ఆటో డ్రైవర్
మా ఆటోలేనా
మీ ఆటో తేప వెళ్ళు, మీ ఆటో తే.
ఇక్కడ మా ఇక్కడే జరిగింది గొడవ. మాకు అందరం చేయి చేస్తుంది వాడు ఇక్కడే రావాలి.
అమ్మా, మన సమాజంలో ఉన్న భవానీ మాల్లో ఉన్నారు మీరు.
అవునమ్మా, మేమేం అనలేదండి.
మర్యాద.
మేమేమి మర్డర్ చేసి రాలా, మర్డర్లు చేసి రాలా, మర్డర్లు చేసి రాలే. మేము
ఏమన్నా కొట్టామా, ఎవరైనా తిట్టామా?
ఇక్కడికే రావాలి, ఇక్కడికే రావాలి.
తమ్ముడు, మీడియా వాళ్ళం కానీ ఏమైంది?
కూర్చోండి, లేవాలి, కూర్చోండి. ఆయన ఇక్కడికే రావాలి, మేము ఒప్పుకోవాలి, రావాలి. అదిగో దుర్గా. ఏమండి, ఆడికి ఆగండి, ఆడికి కంకిపాడండి.
ఒక్క నిమిషం
మేమందరం భజనకి వెళ్తున్నాం.
అమ్మా
మా తాడే మేము తాడేపల్లి భజనకి వెళ్తాం. మేమందరం భవానీ కంకిపాడే. ఆగ సంధ్య, మేము కంకిపాడే మా భవానీలు మొత్తం. మేము ఒక ఆటోలు సర్దికి వెళ్తున్నాం. ఒక భవానీ అనిమల్ చేయి పట్టుకోవాలా.
ఇదిగో ఈ బుట్టబాని పట్టుకోవాలి ఆటోలో వెనకాల.
ఆయన కానిస్టేబుల్ సివిల్ యూనిఫామ్ లో లేడు, సివిల్ డ్రెస్ లో ఉన్నాడు. అమ్మ వీళ్ళకే తెలుసు.
తెలియదండి, ఆయన మాట్లాడారు ఎస్సీసీఐ గారు ఎవరో.
ఆయన మాట్లాడారు. అయితే ఆయన ఏం చేస్తే వందడు రోడ్డు కాడ గొడవ జరిగితే సరే వెళ్ళిపోతామండి, మేము వెళ్ళిపోతాను అయిపోయింది. తాడేపల్లి సిద్ధార్థ వందడు సిద్ధార్థ కాలేజ్ అక్కడ ఆపాడు. ఆపేసి మీ బండి అడ్డంగా పెట్టేశాడు. ఏంటి సార్ నీకేమో పోలీసు అన్నా, నీకు చెప్పాలా అన్నాడు. ఫోటో తీసేసాడు, తాళ బండి ఆయన బండి మాకు అడ్డం పెట్టాడు ఆటోకి.
ఆయన అంట పోలీస్ అంటండి. ఆయనకి వెళ్ళిపోతుంటే పిల్లోడు పట్టుకోలేదని చెప్పి ఇబ్బంది అయింది, ట్రాఫిక్ రూల్ ఇబ్బంది అయిందంట. దానికి ఆపి బండి ఫోటో కొట్టాడు. సర్లే మేమేం అలా బండి అడ్డం పెట్టాడు. సర్లే అండి సార్ చెప్పామండి, పిల్లోడికి చెప్పాం పట్టుకున్నానా పట్టు పట్టుకో వదిలేయకూడదని. వదిలే అక్కడ గొడవ అయిపోయింది సార్, ఆర్గ్యుమెంట్ అక్కడ ఆర్గ్యుమెంట్ అయిపోయింది. మేము ఇక్కడ బెంజ్ సర్కిల్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ బండి అడ్డం పెట్టి మళ్ళీ ఇక్కడ ఆపించాడు కానిస్టేబుల్తో, ట్రాఫిక్ వాళ్ళతో. అక్కడ అయిపోయింది ఆర్గ్యుమెంట్. మా దగ్గర లేదండి, వీళ్ళు మాట్లాడుకోడు సార్. అది కంకిపాడు నుంచి వస్తున్నాం సార్ ఆటోలో.
ఆయన ఫోటో వెళ్ళిపోతాడా?
మేము భవానీలు మేము అందరం సర్దికి వెళ్తున్నాం తాడేపల్లి ఆటోలో.
ఆయన ఎందుకు వచ్చాడు?
మా వెనకమాల భవానీ కూర్చున్నాడు.
ఆయన ఎందుకు వచ్చాడు?
ఆయన కానిస్టేబుల్ అంటే ఎవరో మనకి తెలియదు, ఆయన ఏ కానిస్టేబుల్ కూడా తెలియదు. పట్టుకోలేదు పట్టుకోలేదండి నేను చెప్పాను, నేనే డ్రైవర్ని. నాకు చెప్పాడు పట్టుకోలేదండి. నేను బండి ఆపి పట్టుకోమని చెప్పాను, పట్టుకున్నాడు. ఎదరికి వచ్చినాక సిద్ధార్థ కాలేజీ దగ్గరికి వచ్చినాక బండి పక్కన ఆపేసి మా బండి ఆటో పక్కన ఆపించి ఫోటోలు కొట్టి బండి తాళం లాక్కున్నాడు. ఏంటని అడిగాం, మా మీద రివర్స్ అయ్యాడు. సర్లే అక్కడ అక్కడ అయిపోయింది ఆర్గ్యుమెంట్. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక బెంజ్ సర్కిల్ దగ్గర మా ఆటోకి ఎదర బండి ఆపి వీళ్ళందరూ కానిస్టేబుల్ అందరూ పిలిపించి ఎస్ఐ గారిని సిఐ గారిని పిలిపించి అక్కడ పావుగంట ఆపించాడు. సెటిల్మెంట్ అయిపోయింది, అక్కడ వెళ్ళిపోమన్నారు. మళ్ళీ ఇక్కడికి వచ్చాక మళ్ళీ ఇక్కడ ఆపించారు.
యూనిఫామ్ లో ఉందా?
యూనిఫామ్ లోనే, యూనిఫామ్ లేడు, యూనిఫామ్ లేడు, యూనిఫామ్ లేకుండా ఆపించాడు మమ్మల్ని.
బండి అడ్డంగా పెట్టేశాడు.
అరగంట సేపు ఇక్కడ నుంచున్నాం. ఇక్కడికి వచ్చినాక మళ్ళీ కానిస్టేబుల్ పిల్లల్ని కొట్టాడు, పిల్లల్ని కొట్టాడు.
పిల్లల్ని కొట్టాడా?
ఏమైంది అడగలా, పిల్లల్ని కొట్టాడు.
ఏ కానిస్టేబుల్?
ఇక్కడ ఇయ్యారు ఏ కానిస్టేబుల్ తెలియదు. ఇక్కడ తాడిగడప ఇక్కడ పడమర పడమర కానిస్టేబుల్ ఆయన, ఇక్కడ కానిస్టేబులే, ఇక్కడ కానిస్టేబులే, కానిస్టేబుల్ వేరు.
బండి ఆపింది వేరు, కానిస్టేబుల్ వేరు.
పిల్లల్ని కొట్టాడండి. ఏ పిల్లలు? అబద్ధ అబద్ధ పిల్లలు ఎందుకు కొట్టాలి? ఫోన్ లాక్కున్నాడు, పిల్లల దగ్గర ఫోన్ లాక్కుని పిల్లల్ని కొట్టాడు.
అడగాలి, పిల్లల్ని కొట్టాలి, పిల్లల్ని కొట్టాలి. అవా మాటలు నువ్వు చెప్తావు, నేను చెప్తా. నీ పిల్లల్ని కొడితే నువ్వు ఊరుకుంటావా? నీ పిల్లల్ని కొడితే నువ్వు ఊరుకుంటావా? నీ పిల్లల్ని కొడితే నువ్వు
పిల్లలు కాదు, పిల్లలు కొట్టాల్సిన అవసరం ఏంటి? పిల్లలకి తెలుసు, మేము ఇప్పుడు మాట్లాడుతున్నాం. పిల్లలకి ఫోన్ లేకుండా పిల్లలు వీడియో తీస్తే పిల్లలు కొడుతున్నాడా?
పిలిపిమానండి, ఇక్కడ పిలిపిండి, ఇక్కడ పిలిపిండి. రాడా ఇక్కడికి? రాడా ఇక్కడికి? ఎందుకు రాడండి? ఇప్పుడు వచ్చి పిల్లల్ని కొట్టాడు, ఇక్కడ రాడా? మీరున్నారండి సార్, మీ పిల్లలు కొడితే మీరు ఊరుకుంటారా? మీ పిల్లలు కొడితే మీరు ఊరుకుంటారా? ఇక్కడ క్షమాపణ చెప్పండి.
ఇక్కడ ఆపించారు, ఇక్కడ ఆపించారు పోలీసులు ఫోన్ చేసి. ఇక్కడ కానిస్టేబుల్ ఆపించారు. ఆ ఒక్క నిమిషం అండి, ఆపించారు. మా పిల్లలు వీడియో తీయమని, గొడవ చేసి తీయమంటే ఈ పిల్లలు పోలీసు వీడియో తీసి ఆ పిల్ల కూడా మేము వెళ్తే మమ్మల్ని కొట్టాల్సిన అవసరం ఏంటి? కానిస్టేబుల్ ఫోటోలు పబ్లిక్ కూడా ఫోటోలు ఇస్తారండి. మాకు తెలియదు, ఇక్కడ కానిస్టేబుల్ ఎస్ఐ ఇస్తాడు. మా ఫోన్ లేకుండా ఆయన ఫోన్ మేము లాక్కున్నాం.
మా పిల్లల్ని కొట్టాడండి. మా
కానిస్టేబుల్ రావాలి.
పిల్లల్ని కొట్టాడండి, మా పిల్లల్ని కొట్టాల్సిన పని ఏంటి? మా పిల్లల్ని కొట్టాల్సిన పని ఏంటి?
నువ్వు కొట్టావేంటి? నువ్వు కొట్టావేంటి? నువ్వు కొట్టావేంటి?